నాగేంద్ర, ఏం చేస్తుంటావు నువ్వు?
చెప్పన్నా. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ డిగ్రీ.
డిగ్రీ. సరే, డిగ్రీ చదివితే జాబ్ వస్తుందని నీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
ఏ జాబ్ అని నువ్వు ఏ జాబ్ చేయాలని నువ్వు అనుకుంటున్నావు?
హెచ్ఆర్ కానీ, బీకామ్ నేను సిఈసి చేశాను.
ఆ, ఆహా, పక్కా జాబ్ వస్తుంది.
హెచ్ఆర్ కానీ వస్తుంది.
ఆ, ఎక్కడ ఎక్కడ చేయాలనుకున్నావు? ఏ స్టేట్లో? అంటే బెంగళూరా లేకపోతే హైదరాబాదా? ఎక్కడ వస్తే అక్కడికి వెళ్ళిపోతావా?
బ్యా బెంగళూరు బెంగళూరు బెంగ
బెంగళూరు. బెంగళూరు అయితే దగ్గరని. సరే, నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను నేను నిన్ను. క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్స్ జరిగాయి కదా, సో ఏ పార్టీ ప్రభుత్వం లేకొచ్చినా వాళ్ళు ఎలాంటి మంచి పనులు చేస్తే ప్రజలకు మంచి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు?
వైసీపీ.
ఆ పార్టీ పేరు మనం మాట్లాడకూడదు. వైసీపీయా, టీడీపీయా, జనసేన పార్టీయా మనకు అనవసరం. ఏ పార్టీ గెలిచినా సామాన్య ప్రజలకి మంచి జరగాలంటే వాళ్ళు ఎలాంటి మంచి పనులు చేయాలని అని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు ఒక డిగ్రీ స్టూడెంట్ కదా, పైగా మీ పల్లె పేరు ఏం పేరు?
వేంపల్లి.
వేంపల్లె. నీ చుట్టూ సరౌండింగ్స్ నువ్వు చూసుంటావు. సో రైతులు కావచ్చు, లేదంటే రోడ్లపైన వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంకొంచెం మధ్యతరగతి మీడియంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే స్టూడెంట్స్ వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత జాబులు పరంగా కావచ్చు, ఎలా అయినా ఏ పార్టీ గెలిచినా వాళ్ళు ఎలాంటి మంచి పనులు చేస్తే వీళ్ళందరికీ ఉపాధి కలుగుతుంది అని నీ నీ ఒపీనియన్ చెప్పాలి నువ్వు.
అవునా? అంటే పేదవాళ్ళకి మంచి చేయడం అంటే
అదే ఎలా ఎలా మ- ఎలాంటి మంచి పనులు చేస్తే సామాన్య ప్రజలకి మంచి జరుగుతుంది?
అంటే ఊర్లో విలేజెస్లో నీటి సౌకర్యాలు
ఉమ్. పల్లెల్లో నీటి సౌకర్యాలు లేవా?
కొన్ని ఊర్లలో లేవు.
మీ పల్లెలో ఉందా?
ఉన్నది.
నువ్వు ఎక్కడ చూసావు? ఏ ఊర్లో లేదని నువ్వు అనుకుంటున్నావు?
అంటే
ఎక్కడ చూసావు నువ్వు?
చాలా ఊర్లో చేశాను, గుర్తులేదు.
ఆహా, నీటి సౌకర్యం లేదు. మరి వాళ్ళు నీళ్ళు ఎలా పొందుతున్నారు? వాళ్ళకి నీళ్ళు ఎలాగా కొనుక్కుంటున్నారా?
దూరం నుంచి తెచ్చుకొని కొనుక్కోవడం.
ఆహా, ఆహా. సరే, రైతులకి ఏం చేస్తే మంచిదంటావు?
రైతులకు
ఉమ్. ఇప్పుడు రైతులు చాలామంది పంటలు పెడుతున్నారు. ఉమ్? వర్షాలు పడుతున్నాయో పడట్లేదో, బోర్లలో నీళ్ళు ఉన్నాయో లేవో, ఎలాగో పంట పండిస్తున్నారు కష్టపడి. సో వాళ్ళు మార్కెట్కి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి గిట్టుబాటు దొరక్కపోతే వాళ్ళు పారేసి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకి అట్లీస్ట్ పారేయకుండా ప్రభుత్వమే
ప్రభుత్వం
ప్రభుత్వమే పారేయకుండా మినిమం ప్రైస్ ఇస్తే వాళ్ళకి లాస్ లేకుండా ఉంటుంది కదా.
లాస్ లేకుండా
సో దీని గురించి ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకోవాలని నువ్వు అనుకుంటున్నావు?
వాళ్ళకి లాస్ లేకుండా రైతు ఏ పంట పండించినా కూడా లాభాలు వచ్చినప్పుడు ఓకే, నష్టాలలో ఉన్నప్పుడు ఆ పంటకి సరైన గిట్టుబాటు గిట్టుబాటు ధర లేనప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తే అక్కడ రైతులకి లాస్ లేకుండా ఉంటారని నువ్వు అనుకుంటున్నావు? ఏం చేస్తే? ఐడియా లేదా?
ఐడియా లేదు.
వ్యవసాయం గురించి, రైతుల గురించి ఏం ఐడియా లేదు.
ఐడియా ఐడియా లేదు.
నువ్వు డిగ్రీ స్టూడెంట్, రైతుల గురించి వ్యవసాయం గురించి ఐడియా లేకపోతే ఎలాగా? పల్లె పైగా పైగా పల్లెలోనే కదా పెరిగింది నువ్వు.
పల్లెలోనే అంటే ఎప్పుడు వ్యవసాయం చేయలేదు.
నీ చుట్టూరా రైతులు, మీ చుట్టూ అన్నా చూసింటావు కదా రైతుల్ని.
చూసింటాను, దాని గురించి అంత పెద్ద ఐడియా లేదు.
నీకే పల్లెలో పెరిగిన నీకే ఐడియా లేకపోతే సిటీలో పెరిగిన వాళ్ళకి రై వ్యవసాయం గురించి, రైతుల గురించి ఐడియా ఉంటుందా?
ఉండదు.
ఉండదు కదా. మరి తెలుసుకోకపోతే ఎలాగ నువ్వు? సరే, నీకు గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయాలా ఇలాంటి ఐడియాలు ఏం లేవా?
గవర్నమెంట్ జాబ్స్కి
నేను జాబ్స్ కొట్టాలి ఏదో ఒకటి డిగ్రీ పైన అని ఏం ఐడియా లేదా?
ఏం ఐడియా లేదు, అనుకోలేదు.
ఎప్పుడు అనుకోలేదు. ఓన్లీ ప్రైవేట్ జాబ్, ఏదో జాబ్ వస్తే చాలు డిగ్రీ మీద.
ప్రైవేట్ జాబ్ ఏదో జాబ్ చేసుకో.
సరే సరే నువ్వు నువ్వు అనుకు నువ్వు అనుకున్నట్టే ఆలోచిద్దాం. డిగ్రీ చేశాను, నాకేదో ఒక ప్రైవేట్ జాబ్ వస్తే చాలు, దగ్గరలో బెంగళూరు అయితే దగ్గర త్రీ అవర్స్ చాలు అనుకున్నావు.
త్రీ ఇయర్స్
కానీ బెంగళూరులో నువ్వు చేసిన డిగ్రీకి అక్కడ ఉండడానికి నీకు సరిపోయేంత శాలరీ వస్తుందని నువ్వు అనుకుంటున్నావా?
వస్తుంది. ఫస్ట్లో ఫస్ట్ అంటే స్టార్టింగే రాదు, మళ్ళీ తర్వాత
స్టార్టింగ్లో ఎంత రావచ్చని నువ్వు అనుకుంటున్నావు?
థర్టీ థౌజండ్ అట్లా వస్తుంది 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 స్టార్టింగ్ వస్తుంది.
ముప్పై వేలు వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. ముప్పై వేలు స్టార్టింగే డిగ్రీ మీద,
డిగ్రీ మీద వస్తుంది.
హెచ్ఆర్ జాబ్. నువ్వు హెచ్ఆర్ జాబే కదా నువ్వు చేయాలనుకుంటుంది.
H R H R
పక్కా ముప్పై వేలు స్టార్టింగే వస్తుందా?
ట్వంటీ ఫైవ్ థర్టీ ఖచ్చితంగా వస్తుంది.
ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా హెచ్ఆర్ జాబులు చేస్తున్నారు.
హెచ్ఆర్ హెచ్ఆర్స్
సో నువ్వు డిగ్రీ చేసి అక్కడికి వెళ్తే, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అక్కడికి వెళ్తే, ఇంటర్వ్యూకి వెళ్తే, ఇంటర్వ్యూ చేసే ఇంటర్వ్యూవరు ఎవరిని ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తాడు?
అంటే వాళ్ళకే ఎక్కువ ఇస్తారు మనకంటే.
నువ్వు నువ్వు చెప్పు భానుప్రకాష్.
ఆ!
ఒకడు ఇంజనీ ఇంజనీరింగ్ చేసి ఇంటర్వ్యూకి వెళ్తాడు సేమ్ హెచ్ఆర్ జాబ్కే.
ఆ!
ఇంకొకడు డిగ్రీ చేసి వెళ్తాడు. డిగ్రీ చేసిన వాడికి ఇస్తాడా, ఇంజనీరింగ్ చేసిన వాడికి ఇస్తాడా?
డిగ్రీ చేసినోనికే ఇస్తారు కదన్నా.
అవునా? డిగ్రీకే వాల్యూ ఎక్కువ ఉంది ఇంజనీరింగ్ కంటే.
ఆ! ఇంజనీరింగ్ అంటే అది దీని గురించి కదా! కన్స్ట్రక్షన్ గురించి.
కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్లో చాలా ఉన్నాయి.
హ్మ్. అది వాడేది తీసుకున్నా మనకు తెలియదు కదా!
<laughs> ఈ హెచ్ఆర్ అనేది జస్ట్ ఇంటర్వ్యూలు చేసే జాబ్ అంతే.
హ్మ్.
దానికి నువ్వు ఏ డిగ్రీ అయినా చేయొచ్చు.
ఆ! దానికైతే మనకి డిగ్రీనే బెటర్ కదా! సిఈసి పాటు తీసుకుంటే దాంట్లో అకౌంట్స్ ఉంటుంది.
నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రైవేట్లో చాలా జాబులు పోతున్నాయి. ప్రైవేట్లో సాఫ్ట్వేర్ జాబులు ఎగిరిపోతున్నాయి లక్షల్లో. ఆ?
ఆ, చిన్న చిన్న జాబ్లు అయితే ఏ ఏఐ వచ్చేసింది. ఏఐ అంటే ఏంటో చెప్పు.
ఏ అంటే ఐడియా లేదు.
ఏఐ, Artificial intelligence. ఇప్పుడు డిఫాల్ట్గా ఒక మనిషి చేసిన పనే చేసిన పనే చేసిన పని, దాంట్లో కొత్తగా మార్పు ఏమి ఉండదు.
అదే కా
అలాంటివన్నీ ఆ సాఫ్ట్వేరే చేసుకుంటూ పోతూ ఉంటుంది, కంప్యూటరే.
ఉమ్.
దానికి మనిషి అవసరం లేదు. అలాగా కొన్ని లక్షల జాబులు ఎగిరిపోయాయి. సో ఫ్యూచర్లో నీకు హెచ్ఆర్ జాబ్ పక్కా ఉంటుందని నీకు కాన్ఫిడెన్స్ ఉందా?
హెచ్ఆర్ జాబ్
ఉమ్. దాంట్లో గ్రోత్ ఉందని కాన్ఫిడెన్స్ ఉందా? ఎప్పుడన్నా ఆలోచించావా అలాగా?
లేదు.
ఉమ్? ఆలోచించు ఒకసారి.
కంపల్సరీ ఉంటుందని చెప్పాను.
హెచ్ఆర్ జాబ్ అంటే ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది హెచ్ఆర్ జాబ్లో? సో నేను డిగ్రీ చేసిన తర్వాత ఏదైనా కోర్స్ చేయాలా? సో డిగ్రీ నుంచి నేను ఏదైనా సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకుని సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు.
సో ఏ కోర్సు చేస్తే వెళ్ళొచ్చు అని నీకు ఐడియా ఉంది? సో వెళ్ళొచ్చు, చాలామంది వెళ్ళారు.
వెళ్ళ వెళ్ళలేము అట్లా డిగ్రీ చేసాము.
ఇంటర్మీడియట్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేసి సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకొని లక్ష లక్షల జాబులు తీసు శాలరీలు తీస్తున్న వాళ్ళు ఉన్నారు. ఒక టీ షాప్లో టీ వేసుకునేవాడు ఐఐటిలో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కూడా లేదు. సో జస్ట్ యూట్యూబ్లో అక్కడ ఇక్కడ కోడింగ్ అవి ఇవి నేర్చుకొని రెండు లక్షల శాలరీ తీస్తున్న వాళ్ళని కూడా చూశాను నేను సాఫ్ట్వేర్లో. సో మరి డిగ్రీ చేసి మళ్ళీ అటు సైడ్ కూడా నువ్వు వెళ్ళొచ్చు సాఫ్ట్వేర్ సైడ్. ఏ అంటే జస్ట్ కోర్సులు నేర్చుకోవాలా, ప్రజెంట్ ఏదైతే ట్రెండ్లో ఉందో అది చూసి ఆ కోర్స్ నేర్చుకొని వెళ్ళొచ్చు. సో మరి ఇవన్నీ తెలుసుకోవచ్చు కదా.
తెలీదు.
ఆ, సరే, నీకు ఎక్కువ నీకు ఎక్కువ ఐడియా దేని మీద ఉందో చెప్పు. పాలిటిక్సా, లేకపోతే స్పోర్ట్సా, లేకపోతే ఆ, ఆ, వ్యవసాయం గురించి నీకు ఐడియా లేదు. సో బిజినెస్ మీద ఐడియా ఉందా? సో నీ ఫ్యూచర్ ఏంటి, నీ కలలు ఏంటి, నువ్వు ఎలా సెటిల్ అవ్వాలనుకుంటున్నావు ఇలాగా.
కలలు.
మీ అత్త ఏం చెప్పారంటే నువ్వు చాలా బాగా మాట్లాడతావు అనర్గళంగా అంటే, నువ్వు ఈడ <laughs> ఫస్ట్ టైం కదా అందుకనా?
మాట్లాడు ఫస్ట్ టైం.
ఆ, చెప్పు నీకు ఏ ఐడియా ఉంది, నువ్వు ఆ, ఏమనుకున్నావు ఫ్యూచర్లో, ఏమవ్వాలనుకున్నావు, ఎలా లైఫ్ని లీడ్ చేయాలనుకున్నావు చెప్పు.
అంటే పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు లైఫ్లో.
ఏ ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, జస్ట్ సింపుల్గా క్యాజువల్గా.
ఏం సింపుల్ క్యాష్.